అయ్యా నగర మేయర్ వసీం గారు, మీకు నేను ఒకటే చెప్తున్నాను. ఈ 5 ఏళ్ల కాలంలో మీరు అనంతపురంలో ఎక్కడైనా కానీ ఒక మురికి కాలువలో ఒక మురికి ఎత్తేస్తారు ఏమైనా కానీ? ఇంతగా మాట్లాడుతున్నారు కదా మీరు. రండి, అనంతపూర్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ 6 నెలల కాలంలోనే ప్రతి ఒక్క చోట మా ఐదో రోడ్డు, మాది ఐదో రోడ్డు ఇన్ఛార్జ్ నేను. దాని పక్కన కాలువ ఉంది, దాంట్లో ఉన్న సిల్ట్ అంతా తీసేయడం వల్ల నీటి చుక్క ఒక్కటి కూడా మా దగ్గర నిలబడలేదు. మీ 5 ఏళ్ల కాలంలో వర్షాలు వస్తే చిన్న వర్షం పడినా కూడా వర్షం నీళ్ళన్నీ మొత్తం మా ఏరియా అంతా నిండిపోయింది. మా ఏరియా కానీ, రజ కాలనీ కానీ, ఇంకో కాలనీ కానీ టోటల్ నిండిపోయినాయి. కానీ మీ 5 ఏళ్ల కాలంలో మీరేం చేశారు? ఒక వర్షపు నీరు పడినా కూడా మొత్తం మా ఇంట్లో మొత్తం నిండిపోవడం వల్ల అన్ని ఖాళీ చేశారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ మా టీడీపీ కార్యకర్తలు టోటల్ అందరూ కలిసి ప్రతి ఒక్కరికి భోజనాలు కానీ టిఫిన్లు కానీ మొత్తం అన్ని మేము పెట్టాము, మొత్తం పార్టీ లేకపోయినా కూడా. కానీ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఒక అభివృద్ధి చూపించండి మీరు ఎడైనా కానీ. ప్రతి చోట కట్టడాలు కట్టారు మీరు, అక్రమ కట్టడాలు, ఎక్కడ చూసినా అక్రమ కట్టడాలే వసూలు చేశారు మీరు కమిషన్లు. అదే మూడో రోడ్లోనే ఒక పెద్దిరెడ్డి రామచంద్రెడ్డిని మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ కానీ పిఏ గారు ఒక బిల్డింగ్ కట్టారండి. 3 ఫ్లోర్లు తీసుకునేసి 5 ఫ్లోర్లు కట్టారు. చిన్న 15 అడుగుల రోడ్లో అన్ని ఫ్లోర్లు కట్టారు. ఎట్లా కట్టారు? ఎట్లా పర్మిషన్ ఇచ్చారు మీరు? ఒకసారి మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. 5 ఫ్లోర్లు కట్టారు.